అందరికీ నమస్కారం. మన 7వ తేదీన ఏదైతే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వర్ధంతి జరిగిందో ఆ కార్యక్రమంలో ఏదైతే అనపర్తి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అంబేద్కర్ గారి వర్ధంతి నిర్వహించడంలో ఘోరమైన తప్పిదాలు చేసి అంబేద్కర్ గారిని అవమానించే విధంగా వారి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒక్కసారి ఇది పరిశీలన చేసినట్టయితే అంబేద్కర్ గారి చిత్రపటం కన్నా పక్కన మాజీ శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారి చిత్రపటం పెద్దదిగా ఉండడం, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారి చిత్రపటం పెద్దదిగా ఉండడం, అదేవిధంగా అంబేద్కర్ గారి చిత్రపటం పైన రాజన్న రాజ్యం అని ఉండడం, అంబేద్కర్ గారి చిత్రపటం కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఉండడం, ఇది ఎంత ఘోరమైన తప్పిదం. అంబేద్కర్ గారిని తీవ్రంగా అవమానించడం ఇది. అంటే కార్యక్రమం చెయ్యాలి, మొక్కుబడిగా చిత్తశుద్ధితో చేసిన కార్యక్రమం కాదు, ఇదేదో మొక్కుబడిగా చేసిన కార్యక్రమం. దీనికి సూర్యనారాయణ రెడ్డి గారు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ దళిత జాతి ముద్దుబిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత, అందరూ దైవ సమానులుగా కొలుచుకునే అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఈ విధంగా ప్రదర్శించడం అనేది తీవ్రంగా అభ్యంతరకరం. ఎందుకంటే మాజీ శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారికి ఏ వ్యవస్థ పట్ల నమ్మకం ఉండదు. గతంలో ఒక సందర్భంలో పెడపర్తి సర్పంచ్గా ఉన్న ఒక మహిళ ఒక సంఘటన జరిగినప్పుడు ఆమె మా ఇంటి పైన దాడికి చేయాలని వారిని ప్రయత్నించినప్పుడు ఆ సందర్భంలో మాజీ శాసనసభ్యులు మాట్లాడుతూ ఆఫ్టర్ ఆల్ ఒక ఆడది అని మాట్లాడడం జరిగింది. అంటే మహిళల పట్ల ఆయనకు ఉండే వివక్ష దానివల్ల అర్థమవుతా ఉంది. ఆఫ్టర్ ఆల్ అంటే చాలా చులకన భావం మహిళలంటే. అదే సందర్భంలో ఆఫ్టర్ ఆల్ ఒక సర్పంచ్ అన్నారు. అంటే పంచాయతీరాజ్ వ్యవస్థ పట్ల, గ్రామ ప్రథమ పౌరుల పట్ల ఆయనకి ఎంత చులకన భావం ఉందో ఆ పదం ద్వారా అర్థమవుతా ఉంది. అదేవిధంగా ఇవాళ సాక్షాత్తు అంబేద్కర్ గారికి తీవ్రమైన అవమానం జరిగింది.
ఇది అసలు ఏమాత్రం ఉపేక్షించవలసిన విషయం కాదు. అంబేద్కర్ గారి చిత్రపటం పైన రాజన్న రాజ్యం అని పెట్టడం అంటే ఒక పార్టీకి పరిమితం చేశారా అంబేద్కర్ గారిని, లేకపోతే మీ కార్యాలయానికి పరిమితం చేశారా? పక్కన మీ చిత్రపటాలు పెద్దదిగా పెట్టడం ఎంతవరకు సహేతుకం, ఎంతవరకు సమంజసం? అంటే అంబేద్కర్ గారి కన్నా సూర్యనారాయణ రెడ్డి గారు పెద్ద వ్యక్తి కింద భావిస్తా ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారిని పెద్ద వ్యక్తి కింద భావిస్తా ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారేమో విజయవాడ నడిబొడ్డులో 165 అడుగుల విగ్రహాన్ని పెడతాను, అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం కృషి చేస్తామని పెద్ద పెద్ద మాటలు చెప్తుంటే, ఇక్కడ నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు ఈ విధంగా అంబేద్కర్ గారిని అవమానిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చర్యలు తీసుకుంటారని ప్రశ్నిస్తా ఉన్నా. తక్షణమే బేషరతుగా సూర్యనారాయణ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. ఒక్కసారిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇది అంబేద్కర్ గారిని అవమానించడం అయితే భారతదేశం మొత్తాన్ని అవమానించినట్టు, భారతదేశ ఔన్నత్యాన్ని కించపరిచినట్టు. దీనికి తగిన వివరణ సూర్యనారాయణ రెడ్డి గారు ఇవ్వాలి. క్షమాపణ చెప్పడంతో పాటు తగిన వివరణ ఇవ్వాలి. ఈ విధంగా ఎందుకు కార్యక్రమం చేశారనే దానిపైన వివరణ ఇవ్వమని డిమాండ్ చేస్తా ఉన్నాం. వారు వివరణ ఇవ్వకుండా, క్షమాపణ చెప్పకుండా ఉపేక్షించిన పరిస్థితుల్లో తప్పనిసరిగా దీనిపైన ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వారిపైన తగిన విధంగా ప్రభుత్వానికి ఫిర్యాదు చేసి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.